జాగృతి పాఠకులకు నమస్కారం. కంచి కామకోటి పీఠం ఉత్తరాధికారిగా శ్రీ శంకర సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి నియుక్తి సమయంలో ఈ మహత్తర ఘట్టానికి సంబంధించిన ప్రాశస్త్యం, ప్రత్యేకతలతో జాగృతి సంచిక వెలువడింది. విశేష కథనంతో కూడిన ఈ జాగృతి సంచికను తిరుపతి శ్రీపాదుక మఠంలో మే పదహారవ తేదీన పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి స్వామివారిని, ఉత్తరాధికారి శ్రీ శంకర సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారిని జాగృతి బృందం కలిసి అందించిన మనోహర దృశ్యాలివి. చిత్రంలో గత నలభై ఐదు సంవత్సరాలుగా జాగృతి విస్తరణకై కృషి చేస్తున్న సీనియర్ ప్రచారక్ కొమ్మినేని రామారావు గారు, జాగృతి పత్రిక అసోసియేట్ ఎడిటర్ కుర్రా దుర్గారెడ్డి గారు, ఆర్ఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ ప్రాంత కార్యకారిణి సభ్యులు తిరుపతి వాస్తవ్యులైన కె వెంకటాచలం గారు, తిరుపతి స్వయం సేవక్ రామ్లాల్ శర్మ గారు ఉన్నారు.